సంక్రాంతి పండుగ అంటే కేవలం సెలవుల పరంగా చూస్తున్న పరిస్థితులను చూస్తున్నాం. కానీ సంక్రాంతి పండుగ అంటే గతంలో ఎంతో విశేషంగా వైభవంగా జరుపుకునే రోజులు ఉండేటివి. కానీ ప్రస్తుత కాలంలో సంక్రాంతి పండుగ అంటే ఏదో సెలవుల కోసమో, ఏదో సెల్ఫీలు, వీడియోల కోసమో చేసుకున్న పరిస్థితులను చూస్తున్నాం. అయితే సంక్రాంతి పండుగ అంటే కనుమ, భోగి, సంక్రాంతి అని 3 రోజుల పాటు గతంలో మన పెద్దలు కావచ్చు, పూర్వకాలంలో అంగరంగ వైభవంగా జరుపుకున్న పరిస్థితులను చూస్తున్నాం. అప్పటి సంక్రాంతికి ఇప్పటి సంక్రాంతికి తేడా ఏంటో మనతో కొంతమంది ఉన్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సంక్రాంతి పండగ సందర్భంగా గతంలో ఉన్నటువంటి సంస్కృతి ఈరోజు పల్లెల్లో కనపడడం లేదు. గతంలో మేము చిన్నప్పుడు చదువుకున్న టైంలో కావచ్చు, కొత్త పంటలు కళాల్లో ఉన్నప్పుడు అక్కడికి పోయి ఆ యొక్క వచ్చినటువంటి పంటలను దాన ధర్మాలు చేయడమే కాకుండా గ్రామాల్లో పండగలు అంటే ముగ్గులు వేస్తూ రంగురంగులతో ఎంతో అలంకారంగా చేసేవాళ్ళు. గొబ్బెమ్మలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా గంగిరెద్దులు వాళ్ళు ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళు మోయిస్తున్నటువంటి మృదంగం ఎంతో వినుల విందుగా ఉండేది. అంతేకాకుండా వాళ్ళు ఆడిస్తున్నటువంటి ఆ యొక్క నాటకాలు కూడా వీధుల్లో అది చూడడానికి మేమందరం కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక రాత్రులంతా కూడా మేలుకొని ఆ యొక్క వినోదాలను వినోదభరితంగా చూసేవాళ్ళం. ఎందుకంటే అటువంటి వినోదభరితంగా ఉన్నటువంటి సంస్కృతి ఈరోజు కనుమరుగు అవుతూ ఉంది. ఎక్కడో కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క సంక్రాంతి పండుగలను చూసేదానికి కొంతమంది పోతున్నారు. అక్కడ కూడా ఆ యొక్క కౌలుకు చేస్తున్నటువంటి రైతులు మాత్రమే ఉన్నారు. కానీ చాలామంది కూడా ఇప్పుడు విదేశాలకు, ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోతూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క దేశానికి ఒక గొప్ప సంస్కృతిగా ఉన్నటువంటి సంక్రాంతి పండుగ యొక్క శోభను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత, ఆ యొక్క సంస్కృతిని మనం అందరం కూడా పాటించాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో మనమందరం కూడా గత వైభవాన్ని తీసుకురావాలంటే మన యొక్క చరిత్రను, సంస్కృతిని మర్చిపోకుండా రంగవల్లులతో ఈరోజు సంక్రాంతి పండుగను మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది.
నమస్కారం అందరికీ, సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రస్తుతం పేరుకు మాత్రమే సంక్రాంతి పండుగ నిర్వహించుకుంటున్నాం. గతంలో సంక్రాంతికి ప్రస్తుత సంక్రాంతికి ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి మనం గమనిద్దాం. సంక్రాంతి పండగ అంటేనే పాడి పంటల పండగ. ఈరోజు ఆ పాడి పరిశ్రమ లేదు, ఆ పాడే లేదు. ఈ యొక్క విషయం మన జనరేషన్ ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది గంగిరెద్దులు. ఈరోజు గంగిరెద్దు సంస్కృతే లేదు. అంతేకాకుండా పల్లెల్లో కొత్త పంటలు ఇంటికి వచ్చిన శుభ సందర్భంగా మనం సంక్రాంతి పండగ నిర్వహించుకుంటాం. కానీ ప్రస్తుత కాలంలో పంట చేతికొచ్చే ఆలోచన కూడా లేకుండా పోతూ ఉన్నది.
పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎంతో కేరింతలతో ఉల్లాసంగా ఉత్సాహంగా పండగ నిర్వహించుకున్నటువంటి యొక్క పరిస్థితి ఈరోజు కనుమరుగవుతూ ఉన్నది. ఇంటి ముందర ముగ్గులు లేవు, ముగ్గులలో గొబ్బెమ్మ లేదు, గొబ్బెమ్మ మీద పిల్లలు పరిసర ప్రాంతాలకు వెళ్ళి తీసుకొచ్చే పూలు లేవు, అంతా కూడా ప్లాస్టిక్ మయమవుతుంది. పాశ్చాత్య సంస్కృతికి మనందరం కూడా లోనవుతున్నాం. ఏదో న్యూ ఇయర్ వచ్చినట్లు సంక్రాంతి కూడా వచ్చిపోతూ ఉందనే ఆలోచనలో వచ్చేసాం. కాబట్టి మనందరం కూడా సనాతన ధర్మ రక్షణకు పాటుపడదాం. ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించి ప్రాచీన సాంప్రదాయాలను పాటించే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దాం.
కాలం మారే కొద్దీ సంక్రాంతి పండగ విశిష్టతను మన హిందువులు జరుపుకోవడంలో మన యొక్క విశిష్టతను తగ్గడం జరిగింది. చాలామందికి తెలుసు గత కాలంలో సంక్రాంతి అనేది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా జరుపుకున్నామనే వాళ్ళను మన పెద్దవాళ్ళను కనుక్కుంటే చాలామందికి తెలుస్తుంది. కానీ రకరకాల కెమికల్స్ వాడి, రంగులు వాడి గంగిరెద్దులు లేవు, ఇప్పుడు హరిదాసులు లేరు. సంక్రాంతి పండగ విశిష్టతను కూడా కోల్పోతున్నారు. మన యొక్క పెద్దలు చెప్పిన ప్రకారము గోమయము వేసి మన ఇంటి ముందర గోమయము పరిచి ఆ యొక్క ప్యాన్నీళ్ళు చల్లి రంగురంగుల ముగ్గులు వేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నా. మన సంస్కృతిని కూడా రక్షించుకుందాం, మన పండగ జరుపుకుందాం. మన సంస్కృతిని మర్చిపోతున్నాం కానీ పండగలు జరుపుకుంటున్నాం. పండగ అంటే ఏదో కెమికల్స్ వాడే, రంగులు వాడి ఆ యొక్క ముగ్గులు వేస్తున్నారు. ఆ విధంగా వేయకూడదని ఈ యొక్క సందర్భంగా హిందువులను కోరుతున్నా. మాతృమూర్తులారా, మన ధర్మాన్ని మన సంస్కృతిని రక్షించాలంటే మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి సంక్రాంతిని సంప్రదాయబద్ధంగా మన యొక్క పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో ఆ సంప్రదాయ రీతిలో జరపవలసిందిగా ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.